ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేకపోతే అర్ధరాత్రి పూట వాడు పున్నమి గదిలోకి ఎందుకు వస్తాడు అమ్మమ్మ అని శృతి అంటూ ఉంటుంది. నోర్మొయ్, చెప్పిన మాటలు వినకపోతే నేను కూడా నీకులాగే చెప్ప ప్రవర్తించేదాన్నేమో. పున్నమి తెలివిగా వాడి మాటలు మన మేము వినేలా చేసింది అని భానుమతమ్మ అంటుంది. ఈ వెధవ పున్నమి జీవితంపై మచ్చ వేయాలని చూశాడు. పున్నమి గదిలోకి వచ్చాడని ఇంతకుముందు చాలాసార్లు ప్రయత్నించి ఫెయిల్ అయ్యానని చెప్పాడు అని భానుమతమ్మ అంటుంది. కానీ ఈసారి అడ్డంగా దొరికిపోయాడు. నిజం చెప్తావా, గొంతులో పొడవమనా అని భానుమతమ్మ బెదిరిస్తూ ఉంటుంది. క్షమించండమ్మా, ఇంకొకసారి పున్నమి జోలికి రాను అని అతను వేడుకుంటూ ఉంటాడు. ఏంట్రా క్షమించాలా, నా జీవితంతో ఆడుకోవాలనుకున్నావు, నా జీవితం పైన మచ్చ వేయాలనుకున్నావు, అలాంటి నిన్ను క్షమిస్తే నేను ఆడదాన్నే కాదు అని పున్నమి అతని దగ్గరికి వెళ్ళి అతని షర్టు పట్టుకుంటుంది. అతన్ని చెంపపై కొడుతూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ, జనార్దన్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇంకా వచ్చిన రాంబాబు పృథ్వీ కారులో లాక్ లాక్ చేశాను కదా, ఎలా వచ్చాడు అని షాక్ అయి చూస్తూ ఉంటాడు. అప్పుడే పున్నమి ఇక జరిగిందంతా ఆ రాంబాబుకి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. నేను క్యాండిల్ తీసుకుని వకీల్ సాబ్ని వెతుక్కుంటూ వెళ్ళే కొందికి కారులో సౌండ్స్ వచ్చు సౌండ్స్ వస్తున్నాయి. కార్ దగ్గరికి వెళ్ళి చూస్తే కారులో వకీల్ సాబ్ ఉన్నారు. కార్ ఎలాగైనా ఓపెన్ చేయాలని ఎంత ట్రై చేసినా కూడా ఓపెన్ కాలేదు. వెంటనే లోపలికి వచ్చాను. మామయ్య గారికి చెప్పాను. మామయ్య గారు వకీల్ సాబు సంగతి నేను చూసుకుంటానన్నారు. మామయ్య గారు పృథ్వీని కారులో నుంచి బయటకు తీసుకొచ్చారు. నువ్వేం కంగారు పడకు పృథ్వీ, అంతా పున్నమి చూసుకుంటోంది, వాడి నోతో వాడి నోటితోనే నిజాలన్నీ చెప్పిస్తానని రూమ్లోకి వెళ్ళింది అని జనార్దన్ అంటాడు. ఇదిరా జరిగింది అని పున్నమి జరిగిందంతా వాడికి చెప్తూ ఉంటుంది. ఒరే, నా భార్య దేవత, దేవతలంటే నా భార్య మీద అందరూ నిందలు వేసేలా చేశావు, అందరూ అనుమానించేలా చేశావు, అలాంటి నిన్ను వదిలిపెట్టేదే లేదురా అని పృథ్వీ కోపంగా అతన్ని కొడుతూ ఉంటాడు. పృథ్వీ ఆవేశపడకు అని జనార్దన్ అంటూ ఉంటాడు. వీడిని వదలకూడదు నాన్న, వీడు మామూలు పని చేస్తాడా అని పృథ్వీ అంటాడు. పృథ్వీ ఆగరా, చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం పెద్ద తప్పు, వీడి సంగతి పోలీసులు చూసుకుంటారు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పోలీసులు వీడి భర్తం పడతారు అని భానుమతమ్మ అంటుంది. నన్ను క్షమించండమ్మా, ఇంకోసారి మీ జోలికి రాను అని రాంబాబు అక్కడి నుంచి పారిపోతాడు. పృథ్వీ ఈ సమయంలో బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదు, వచ్చిన వాడు ఎందుకు వచ్చాడో తెలిసింది కదా, వాడిపైన లీగల్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకునేలా చేద్దాం, వదిలేసే పృథ్వీ అని భానుమతమ్మ అంటుంది. అమ్మ పృ అమ్మ పున్నమి, నీ పట్ల అసభ్యంగా ప్రవర్తించాము, అనరాని మాటలు అన్నాము, విచక్షణ మరిచి నోటికొచ్చినట్టు మాట్లాడాను, అందరి తరపున నేను క్షమాపణ చెప్తున్నానమ్మా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది.
అయ్యో అమ్మమ్మ గారు అలా మాట్లాడకండి, ఆ పరిస్థితిలో మీరే కాదు ఎవరున్నా అలాగే మాట్లాడతారు అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, మమ్మల్ని కూడా క్షమించు, అందరితో కలిసి నిన్ను అనరాని మాట్లాడినాము అని జనార్దన్ కూడా అంటాడు. మామయ్య గారు మీరందరూ అలా మాట్లాడుతుంటే నాకు ఏదే నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ మామయ్య గారు ఈ విషయం ఇంతటితో వదిలేయండి అని పున్నమి అంటుంది. అవును, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, అందరూ కలిసి పను అందరూ పోయి పనుకోండి అని భానుమతమ్మ అంటుంది. రేపు పృథ్వీ పున్నమిని తీసుకొని రూమ్లోకి వెళ్ళని భానుమతమ్మ అంటుంది. అందరూ కూడా ఎవరి రూమ్లోకి వారు వెళ్తారు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. నువ్వు చాలా సమయస్ఫూర్తిగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నావు పున్నమి, లేకపోతే ఈరోజు నిన్ను దేవత అన్న నోర్లే ఈ ఇంటికి పట్టిన దరిద్రం అని తిట్టేవాళ్ళు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అవును వకీల్ సాబ్, మీరు చెప్పింది కూడా నిజమే, ఇదంతా కూడా ఆ సత్య కుట్రనే, అందుకే ఆ సత్య వీడిని ఉసిగొల్పింది అని పున్నమి అంటూ ఉంటుంది. భాగ్యక్క అడ్డు తొలగించుకోవాలంటే ముందు నా అడ్డు తొలగించుకోవాలి అనుకుంది, అందుకే నా పైన తన ప్రతాపం చూపించింది అని పున్నమి అంటుంది. ఏదో ఒకలాగా ఈ సమస్యకు చెక్ పెట్టాలి వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. ఎలా పున్నమి, ఎలా చేద్దామని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నిజం చెప్పడమే సమస్యకు పరిష్కారం అని ప్రకాష్ అప్పుడే వచ్చి అంటాడు. అవునరా, నేను చేసిన తప్పే మీకు ఉరితాడుగా ఉంది, అందుకే ఈ విషయం గురించి అందరికీ చెప్పేద్దామనుకుంటున్నా అని ప్రకాష్ అంటాడు. బావగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ విషయం భాగ్యమక్కకు తెలిస్తే భాగ్యమక్క ప్రాణాలతో ఉంటుందనుకుంటున్నారా అని పున్నమి చెప్తుంది. భాగ్యం గురించి ఆలోచించే ఇన్ని రోజులు ఈ విషయం నాలో నేనే దాచుకున్నాను, ఇన్ని ఇబ్బందులు పడ్డాను, ఈరోజు మిమ్మల్ని కూడా ఇబ్బందుల్లో పడేస్తున్నాను అని ప్రకాష్ అంటాడు. ఇదంతా కూడా ఆ సత్య కుట్రనే, మనందరికీ తెలుసు, కానీ ఏం చేయలేకపోతున్నాము. ఎప్పుడో తాగి చేసిన పని వల్ల ఆ సత్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అందరికీ అబద్ధం చెప్పి దుబాయ్ వెళ్తున్నానని ఆ సత్య ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను? ఆ సత్య కడుపున బిడ్డకు, ఆ కడుపున పుట్టిన బిడ్డ కోసం, ఆ సత్య కోసమే కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. బావగారు మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆ సత్యకు ఇప్పుడు భాగ్యం అక్కను అడ్డు తొలగించుకోవాలని మాత్రమే ఉంది. మీ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం సొంతం చేసుకోవాలి, మీరు అడ్డుగా ఉండకూడదని ఉంది అని పున్నమి అంటుంది. ఈ మాటలన్నీ కూడా ఇక భాగ్యం విన్ వింటూ ఉంటుంది. భాగ్యం వాళ్ళు ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు భాగ్యపై భాగ్యంపై ఒకరు హత్యాయత్నం చేసిందంతా భాగ్యం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. భాగ్య ఇక ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్తుంది. అందుకే ఈ విషయాన్ని అమ్మ నాన్న నాన్నమ్మకు చెప్తే ఏదో ఒక సొల్యూషన్ చూస్తారు కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. బావగారు మీరు ఇప్పుడు ఈ నిజం చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంటుందో ఒకసారి ఆలోచించండి అని పున్నమి అంటుంది. మీరు ఇప్పుడు ఈ నిజం చెప్పడం వల్ల భాగ్యం అక్క ప్రశాంతంగా ఉండగలదా? పెద్ద మనవడు తప్పు చేశాడు, వేరే అమ్మాయి మెడలో తాళి కట్టాడని తెలిస్తే అమ్మమ్మ గారు మిమ్మల్ని క్షమించగలరా?
మా పెద్ద కొడుకు ఇలాంటి పని చేశాడేంటని అత్తయ్య మామయ్య తట్టుకుంటారా? రేపు మీరు ఈ నిజం చెప్పడం వల్ల వైష్ణవికి పెళ్ళవుతుందా? మీరు ఈరోజు నిజం చెప్పడం వల్ల జరిగే లాభం కన్నా కూడా జరిగే నష్టమే ఎక్కువగా ఉంది బావగారు. అందుకే ఈ విషయం ఈ విషయం గురించి మీరు ఎవరితో చెప్పొద్దు అని పున్నమి అంటుంది. ముందు ఆ సత్యాబాలుతో నేను వకీల్ సాబ్ వెళ్ళి లీగల్గా మాట్లాడి చూస్తాం. అప్పటికే వినకపోతే వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అప్పుడు ఆలోచిస్తాం అని పున్నమి అంటుంది. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నా గురించి నా మంచి కోరే తీసుకుంటారని నాకు తెలుసు పున్నమి. సరే, మీరు చెప్పే వరకు ఏ విషయాన్ని నేను ఎవరితో పంచుకోను అని ప్రకాష్ ఇంకా మాటిస్తాడు. Thanks అన్నయ్య, thank you so much అని పృథ్వీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక భాగ్యం ప్రకాష్ తను కలిసిన ఫోటో దిగిన ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మిమ్మల్ని నేను ఎంతలా ప్రేమించాను, మీ పైన ఎంతో గుడ్డి నమ్మకం పెట్టుకున్నానండి. అలాంటిది మీరు నన్ను కాదని మీ జీవితంలోకి మరొక అమ్మాయిని ఎలా రానిచ్చారండి? నేను మోసపోయానండి, మోసపోయాను. నాకు బ్రతకాలని లేదు, చచ్చిపోవాలని అనిపిస్తుంది. నా కడుపులో కనుక మీ ప్రతిరూపం పెరగకపోయింటే నేను ఈ పాటికే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయేదాన్నండి. మీ మీద ఒట్టు వేసి నిజం చెప్తున్నానండి అని భాగ్యం ఇక ప్రకాష్ పట్టు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. సావిత్రి పూజ చేస్తూ ఉంటుంది. జనార్దన్ కాఫీ తీసుకురా సావిత్రి అని అంటూ ఉంటాడు. ఇక సావిత్రి పూజ చేసి హారతి తీసుకోండి అని జనార్దన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఓ పూజలో ఉన్నావా అని జనార్దన్ అంటూ ఉంటాడు. అవునండి అని సావిత్రి చెప్తుంది. ఇక సావిత్రి హారతి ఇస్తుంది. జనార్దన్ హారతి తీసుకుంటాడు. ఇక సావిత్రి బట్టలు మడత పెడుతూ ఉంటుంది. చేపల సూరమ్మ సావిత్రి దగ్గరికి వస్తుంది. అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నా పేరు చేపల సూరమమ్మ, నేను చేపలు అమ్ముతాను అని అంటుంది. అవునా, ఈరోజు చేపలు వద్దులే, ఆదివారం రాత్రి తీసుకుంటాను అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అమ్మ, నేను చేపలు అమ్మడానికి రావడం లేదు, పున్నమితో మాట్లాడడానికి వచ్చాను అని చేపల సూరమ్మ అంటుంది. మా పున్నమితో మాట్లాడడానికి వచ్చావా? మా పున్నమి నీకెలా తెలుసు అని సావిత్రి అంటుంది. నాకు పున్నమి అమ్మ బాగా తెలుసమ్మా, ఒక్కసారి పున్నమమ్మను మాట్లాడాలి, బయటికి రమ్మని చెప్పండమ్మా అని చేపల సూరమ్మ అంటూ ఉంటుంది. పున్నమిని రమ్మంటాం ఎందుకు, నువ్వే నాతో పాటు రా, నేను మా పున్నమి దగ్గరికి తీసుకువెళ్తాను అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అయ్యో నేను ఎందుకులేమ్మా, ఆ అమ్మనే బయటికి రమ్మనండి, అలాగే శివదేవయ్య గారిని కూడా నేను వచ్చానని చెప్పు, పరిగెత్తుకుంటూ వస్తారు అని చేపల సూరమ్మ అంటుంది. ఆయన కూడా నీకు తెలుసా అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఆ తండ్రి కూతుర్లు ఇద్దరు నాకు బాగా తెలుసమ్మా అని చేపల సూరమ్మ అంటుంది. ఇక అప్పుడే శృతి ఫోన్ మాట్లాడుతూ చా సావిత్రి చేపల సూరమ్మ మాట్లాడుకునే మాటలని వింటూ ఉంటుంది. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ శృతి ఇక ఫోన్ కట్ చేస్తుంది. సావిత్రి పున్నమిని తీసుకొస్తానని లోపలికి వెళ్తుంది. శృతి చేపల సూరమ్మ దగ్గరికి వస్తుంది. హలో, ఎవరు నువ్వు అని అడుగుతుంది. నా పేరు చేపల సూరమ్మమ్మ అని అంటుంది.
నేను ఈ ఇంట్లో ఉండే పున్నమమ్మ శివదేవయ్య గారిని కలవడానికి వచ్చాను అని చేపల చేపల సూరమ్మ అంటుంది. వాళ్ళతో నీకేం పని అని శృతి అంటుంది. వాళ్ళు వచ్చాక విషయం చెప్తానమ్మా అని చేపల సూరమ్మ అంటుంది. అయితే మా ఇంట్లో నుంచి బయటకు నడు, మాకు ఏ విషయాలు చెప్పనంటున్నావు కదా అని శృతి అంటూ ఉంటుంది. ఎందుకు వచ్చిన గొడవలే, కాసేపు పున్నమమ్మకు శివదేవయ్యకు నిజం చెప్పేస్తాను కదా, ఈ అమ్మ కూడా చెప్తే పోతుంది అని చేపల సూరమ్మ ఇక మనసులో అనుకుంటుంది. ఈ ఇంట్లో ఉన్న పున్నమి ఎవరో కదమ్మా, జమీందారు శివదేవయ్య గారి కన్న కూతురు అని చేపల సూరమ్మ అంటుంది. ఆ మాట విని శృతి షాక్ అయ్యి వింటూ ఉంటుంది. ఈ విషయం దీనికి కూడా తెలుసా అని శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు అని శృతి అడుగుతుంది. అగ్నిదేవ్ అనే ఒక రాక్షసుడు శివదేవయ్య గారి భార్యను చంపాడమ్మా, నా కల్లారా నేను చూశాను. అంతేకాదు శివదేవయ్య గారి భార్య చనిపోతూ తన బిడ్డను బ్రతికించుకోవడం కోసం పడవలో వదిలిపెట్టేసింది. పడవలో ఉన్న బిడ్డను తీసుకెళ్ళి నారాయణమ్మ పెంచిందమ్మా. ఆ బిడ్డ పున్నమి. వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షి నేనే అని చేపల సూరమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శృతి అయితే షాక్ అవుతుంది.